దొంగలను, నేరస్తులను, చీటర్స్ను పట్టుకోవాల్సిన పోలీసే దొంగ అవతారం ఎత్తే ఎలా ఉంటుంది? హైదరాబాద్లో అచ్చం అలాంటి ఘటన ఒకటి జరిగింది. నకిలీ ఐఏఎస్, ఐపీఎస్ గా ఫోజులు కొడుతున్న ఒక వ్యక్తి బాగోతం తెలిసి పోలీసులు అతన్ని అరెస్ట్ చేసేందుకు వెళ్లారు. ఆ సమయంలో ఓ కానిస్టేబుల్ చేతి వాటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఆ మోసగాడి ఇంట్లోనే కానిస్టేబుల్ ఏకంగా ఇరవై ఐదు లక్షల విలువైన రోలెక్స్ వాచ్ దొంగతనం చేశాడు. ఇది కాస్త ఉన్నతాధికారులకు తెలియడంతో కానిస్టేబుల్ కటకటాలు లెక్కపెడుతున్నాడు.
కంచె చేను మేస్తే అనే సామెత ఆ కానిస్టేబుల్ కు సరిగ్గా సరిపోతుంది. ఇటీవల ఓ నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నకిలీ ఐపీఎస్ ను అరెస్టు చేసేందుకు వెళ్లిన సమయంలో కానిస్టేబుల్ ఏకంగా రోలెక్స్ వాచ్ కొట్టేయడంతో ఇప్పుడు అది చర్చనీయాంశంగా మారింది. రోలెక్స్ వాచ్ మిస్ అయిన విషయాన్ని గ్రహించిన ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించి ఆ కానిస్టేబుల్ ని అరెస్టు చేశారు. నకిలీ ఐపీఎస్ అధికారి శశికాంత్ను పట్టుకునేందుకు ఫిలింనగర్ పోలీసులు అతని ఇంటికి వెళ్లారు. ఆ సమయంలో రోలెక్స్ వాచ్ మిస్ అయినట్లు గుర్తించారు. దాని విలువ ఇరవై ఐదు లక్షలుగా ఉంటుందని అంచనా వేశారు పోలీసులు. అయితే అక్కడికి వెళ్లిన పోలీసు సిబ్బందిలో ఎవరో తీసి ఉంటారని ఉన్నతాధికారులు అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే దర్యాప్తులో భాగంగా ఇంట్లోకి వెళ్లి వీడియో రికార్డ్ చేసే పనిని నిర్వహించిన ఒకే వ్యక్తి ఏఆర్ కానిస్టేబుల్ శ్రవణ్ కుమార్. దీంతో అతనిపైనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీనిపై సమగ్ర విచారణ చేపట్టిన పోలీసులు శ్రవణ్ వాచ్ ను దొంగలించినట్టుగా తేలడంతో అతన్ని అరెస్టు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు శశికాంత్ తాను ఐపీఎస్ అధికారి అనే నమ్మకం కల్పించి పలువురు నుంచి డబ్బులు వసూలు చేసినట్టు పోలీసులు వెల్లడించారు. ప్రాజెక్టులు ఇప్పిస్తానంటూ బిల్డర్లు, వ్యాపారులను బుట్టలో వేసుకుని పెద్ద మొత్తంలో డబ్బులు దోచుకున్నాడు. ఈ నేపథ్యంలో ఫిలింనగర్ పోలీసులు ఇప్పటికే శశికాంత్ను అరెస్టు చేశారు. అయితే శశికాంత్ ఇంట్లో ఉన్న విలువైన వస్తువులను గమనించిన కానిస్టేబుల్ ఇంత పెద్ద కేసులో ఇదేది ఎవరూ గమనించరు అనే ధైర్యంతో వాచ్ను కొట్టేసినట్లు తెలుస్తోంది.